ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఫిబ్రవరి 27వ తారీఖు శుక్రవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. Doctor Reddy's Labs, ICICI Bank, HDFC Bank, Wipro, Infosys అన్నీ కూడా నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. ఏడీఆర్స్ నుంచి కొంత నెగిటివ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే Nifty metals, realty, PSU bank of course అక్కడ నుంచి కూడా నిఫ్టీ 50 దాకా నెగిటివ్లో క్లోజ్ అవగా మీడియా, ఆటో, ఎఫ్ఎంసీజీ, సర్వీస్ సెక్టార్లో కొంత బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద 60% పైన ఇండియన్ ఇండిసెస్ నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే రష్యా నెగిటివ్గా ఉంది. సౌత్ కొరియా కానీ, Europe, German, France, of course Dow Jones Industrial Average futures, US 500 నెగిటివ్గా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. చైనాకు సంబంధించిన A50 futures slight గ్రీన్లో ఉండగా London, Asia market, Japan, Hong Kong అనేది కొద్దిగా గ్రీన్లో కనిపిస్తున్నాయి. యూఎస్కి సంబంధించిన వోలటాలిటీ అనేది ఇంక్రీజ్ అయింది. మొత్తం మీద గ్లోబల్ నుంచి మనకి కొద్దిగా నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ కంపెనీలు ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం తీసుకున్నట్టయితే బోయింగ్, ఏమ్గన్, యాపిల్ అనేది ప్యూర్ రెడ్లో అయితే క్లోజ్ అయినాయి. ఇక టాప్ గైనర్స్లో Intel, Wall Street, Disney, American Express అనేది కనిపిస్తుంది. మొత్తం మీద Dow Jones industrial average companies అనేది పరిశీలించినట్టయితే చాలా వాటికి నెగిటివ్గా అయితే క్లోజ్ అయింది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ గ్లోబల్గా చూసుకున్నట్టయితే నిన్నటి రోజున మహాశివరాత్రి సందర్భంగా ఇండియన్ మార్కెట్స్కి హాలిడే ఉంది. అండ్ నిన్న క్రూడ్ ఆయిల్కి సంబంధించిన బావులు ఏవైతే ఉన్నాయో అవి చాలా తక్కువ వచ్చాయన్నమాట. ఎక్స్పెక్ట్ చేసిందేమో చాలా పెరుగుతాయని చెప్పేసి, బట్ చాలా వాటికి తగ్గిపోయాయి. అందుకని క్రూడ్ ఆయిల్కి పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ ఇండియా లాంటి కంట్రీస్కి ఇది నెగిటివ్, ఎందుకంటే మనం క్రూడ్ ఆయిల్ ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకుంటాం. క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ పెరిగితే మన ఇండియన్ కంపెనీస్ యొక్క మార్జిన్ అనేది తగ్గే అవకాశం ఉంది. ఇక న్యూ హోమ్ సేల్స్ వచ్చి డేటా వచ్చేసరికి నెగిటివ్ రావటం జరిగింది యూఎస్కి సంబంధించింది. ఈరోజు విషయానికి వచ్చేసరికి డ్యూరబుల్ గూడ్స్ ఆర్డర్స్ ఏ విధంగా ఉన్నాయనేది డేటా రిలీజ్ అవుతుంది సాయంత్రం 7 గంటలకి. యూఎస్కి సంబంధించిన GDP quarter on quarter Q4 the preliminary data release అవుతుంది. యూఎస్కి సంబంధించిన ఇనిషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే మొట్టమొదటిసారి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారనే డేటా రిలీజ్ అవుతుంది. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున కానీ ఈ రోజున కానీ ఇండియాకి సంబంధించిన ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. యూఎస్ స్టాక్ ఫ్యూచర్స్ అయితే ఆల్మోస్ట్ ఫ్లాట్ టు బెరిష్గా క్లోజ్ అయినాయి. ఎన్విడియా మంచి Q4 results అనేది అనౌన్స్ చేసినప్పటికి కూడాను. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో మణప్పురం చాలా రోజుల నుంచి బ్యాన్ లిస్ట్లో ఉంది. సో I think హెవీగా ఏంటంటే దాంట్లో బెట్టింగ్ జరుగుతున్నట్టుంది. చంబల్ ఫర్టిలైజర్స్ బ్యాన్ లిస్ట్ నుంచి బయటకు రావడం అనేది జరిగింది. ప్రాబ్లం ఏంటంటే మనం దీంట్లో ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే ఇక ఈరోజు మంత్లీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి మార్కెట్ వైడర్ పొజిషన్ లిమిట్ దాటడానికి ఆస్కారం చాలా తక్కువగా ఉంది. చాలామంది రోల్ ఓవర్ అయితే చేసే ఆస్కారం కనిపిస్తూ ఉంది. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం పరిశీలించినట్టయితే M&M, Bharati Airtel అనేది టాప్ గెయినర్స్ లిస్ట్లో ఉండగా Doctor Reddy's, Trent, Hindalco అనేది టాప్ లూజర్స్ లిస్ట్లో ఉండిపోయాయి. Naukri, Torrent Power, Bajaj Finance, Godrej JCB, Bajaj ఫిన్సర్వ్లో long buildup అనేది జరుగుతూ ఉండగా MGL, ICICI Prudential Life, Biocon, Bharat Forge, కొటాక్లో short covering అనేది జరుగుతూ ఉంది. Varun Beverages Limited, National Aluminium, Petronet, VEDL, Supreme ఇండస్ట్రీస్లో significant short buildup అనేది కనిపిస్తూ ఉండగా Doctor Reddy's Labs, Policy Bajaj, Bank India, Bandhan Bank, Birla సాఫ్ట్లో long unwinding అనేది జరుగుతూ ఉంది. ఇక ఇక్కడ మనం ఈ యొక్క చార్ట్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే long side 27% based on the open interest and price interpretation and short side 62% అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్స్ ఏమో 7%, సిగ్నిఫికెంట్ లాంగ్ ఏమో 2% అప్రాక్సిమేట్గా కనిపిస్తుంది. మొత్తం మీద మార్కెట్లో ఇంకా కొంత బేరిష్ సెంటిమెంట్ ఉంది, ఎందుకంటే ప్రైస్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఇంటర్ప్రిటేషన్ మనకు అదే చెప్తూ ఉంది. అయితే ఈ యొక్క చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. సో మొన్నటి రోజున స్లైట్ నెగిటివ్గా క్లోజ్ అయింది, లాంగ్ అన్వైనింగ్ అనేది జరుగుతుంది. అయితే ఎవరైతే లాంగ్ తీసుకున్నారో మార్కెట్ ఇంకా కిందకు వెళుతుందేమన్న ఫియర్లో ఎగ్జిట్ అయిపోతున్నారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఫిన్ నిఫ్టీ అనేది ఈరోజు ఎక్స్పైరీ ఉంది, బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది, నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. సో మొత్తం మీద ఈరోజు 3 ఎక్స్పైరీలు ఉన్నాయి కాబట్టి మార్కెట్లో అనేది సిగ్నిఫికెంట్గా వోలటాలిటీ ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక నిఫ్టీ 50 అనేది మనం చూసినట్టయితే ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ 22,641 కనిపిస్తుంది. ఇంపార్టెంట్ సపోర్ట్ వచ్చేసరికి 22,430 అనేది కనిపిస్తుంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి important resistance 74,778, important support 74,063. Bank Nifty విషయానికి వచ్చేసరికి 48,839 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లాగా ఉంది. 48,373 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ లాగా కనిపిస్తూ ఉంది. ఇండియా విక్స్ అనేది 5% పైన డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి లోవర్ లోస్ క్రియేట్ చేసుకుంటూ కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతుందని చెప్పేసి చెప్పొచ్చు. ఇక Dow Jones industrial average futures అనేది మనం తీసుకున్నట్టయితే సో ఒకసారిగా సడన్గా ఈ యొక్క కన్సాలిడేషన్ బ్రేక్అవుట్ అనేది డౌన్ సైడ్ జరిగి అక్కడి నుంచి కూడా సిగ్నిఫికెంట్గా కిందకి రావడం, ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి 56 పాయింట్లు అయితే నెగిటివ్గా ట్రేడ్ అవుతూ ఉంది. ఇక నిఫ్టీ అనేది మనం పరిశీలించినట్టయితే 22,547 దగ్గర క్లోజ్ అయింది. సో 22,500 అనేది రౌండ్ నెంబర్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 48,600 దగ్గర క్లోజ్ అయింది. 48,500 రౌండ్ నెంబర్ అనేది దగ్గరలో కనిపిస్తూ ఉంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం పరిశీలించినట్టయితే ఈరోజు గ్యాప్ డౌన్ అయితే జరిగింది. సో ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయిందనమాట. ఈరోజు ఇక్కడ ఓపెన్ అయ్యి కొద్దిగా బౌన్స్ అనేది జరుగుతుంది. మొత్తం మీద స్మాల్ గ్యాప్ డౌన్ అనేది జరిగింది. మనం చూస్తున్న సమయానికి 30 పాయింట్లు నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. సో 22,590 దగ్గర మన Nifty future, sorry gift Nifty future అనేది ట్రేడ్ అవుతూ ఉండగా 22,582 దగ్గర మన నిఫ్టీ ఫ్యూచర్ అనేది క్లోజ్ అయింది. సో మొత్తం మీద ఒక 8 పాయింట్లు అయితే పాజిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనకి ఫ్లాట్ ఓపెనింగ్ జరగటానికి ఎక్కువ ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ మనకి మార్కెట్ గ్యాప్ డౌన్ జరిగి అక్కడి నుంచి పైకి అనేది వెళ్తుంది కాబట్టి కొద్దిగా వీక్గానే ఓపెన్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక కొన్ని స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. KPI green energy, Tata power, Adani green, Airtel, Waaree energy, UltraTech cement, Ceigall India, Mastek అనేది. ఈ లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి యాక్సెస్ చేయండి. ఇక టెక్నికల్గా బ్యాంక్ నిఫ్టీ ఏం చెప్తుంది అనేది మనం తీసుకున్నట్టయితే డైలీలో కానీ లోవర్ టైం ఫ్రేమ్స్లో కానీ మనకి సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. ఇక నిఫ్టీ 50 అనేది మనం తీసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ ఉంది, లోవర్ టైం ఫ్రేమ్స్లో కూడా సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. సో ఫ్రెండ్స్ ఈరోజు మనకి మంత్లీ ఎక్స్పైరీ ఉంది, అందుకని మార్కెట్లో వోలటాలిటీ ఉండే ఆస్కారం ఉంది. చాలామంది రోల్ ఓవర్ చేయడానికి ఆస్కారం ఉంది పొజిషన్స్. అందుకని ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే మార్కెట్ కన్నా రైజ్ అయిందంటే డెఫినెట్గా మనం షార్ట్ సైడ్ అయితే ట్రేడ్ ప్లాన్ అనేది చేసుకోవచ్చు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.